మహిమ ఘనత ప్రభావములు దేవుని నామానికి కలుగునుగాక. ప్రియులారా, అందరూ బాగున్నారా? ఈ రోజు ప్రభు దినం, పునరుత్థాన దినం, వారముల మొదటి దినం. ఖచ్చితంగా భయముతో, భక్తితో, విధేయతతో ప్రభు యొక్క పాదాల చెంత చేరవలసినటువంటి దినం. కాబట్టి మీ కొరకే ప్రత్యేకించి ఒక వర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం ఎన్నోసార్లు ఒక మాట వింటూ ఉంటాం. ఆ మాట ఏమిటనగా, నన్ను మోసం చేశారు, నేను మోసపోయాను, నన్ను నట్టింట్లో ముంచేసి వెళ్ళిపోయారు, నేను ఎంతగానో మోసపోయాను అని అనేక మంది చెబుతుండగా వింటూ ఉంటాం. అలాగే మనం కూడా మరొకరికి చెబుతూ ఉంటాం, నేను మోసపోయానండి, నన్ను మోసం చేశారండి, నట్టింట ముంచేసి వెళ్ళిపోయారండి అనేటువంటి మాట ఖచ్చితంగా వింటూనే ఉంటాం ప్రియులారా. కానీ ఈరోజు నేను చెప్పబోయేటువంటి విషయం ఏమిటంటే, నిన్ను నీవే మోసపరుచుకుంటున్నావు. అవునండి, నిజం, మీరు విన్నది నిజం, అక్షరాల నిజం. నీకు నీవే ఏ విధంగా మోసపుచ్చుకొనుచున్నావో ఆ మాట నేను తెలియజేస్తాను దేవుని యొక్క వాక్యముల నుంచి. కావున జాగ్రత్తగా వినాలి, మీరు రెండు చెవులతో వినాలి. దేవుని వాక్యం చెబుతుందో చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యము, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారునై ఉండుడి. జాగ్రత్త వినాలి. ఏ వ్యక్తి జీవితంలో అయితే వాక్య ప్రకారంగా ప్రవర్తించని వారై ఉంటారో వారు వినువారు మాత్రమై ఉండి తమ్మును తామే మోసపుచ్చుకుంటారు. జాగ్రత్త అండి. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రతి వారం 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 వారము దేవుని వాక్యాలు వింటూనే ఉన్నారు. కొద్దిమంది ఆదివారపు ఆరాధనలు వింటారు, మరి కొద్దిమంది ఉపవాస కూడికల్లో వింటారు, మరి కొద్దిమంది స్త్రీల కూడికలు వింటారు, మరి కొద్దిమంది యవనస్తుల కూడికలు వింటారు, మరి కొద్దిమంది ఉద్యమ సభల్లో వెళ్ళి వింటూ ఉంటారు, మరి కొద్దిమంది ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, వాట్సాప్ ద్వారా, అలాగే జూమ్ కాల్స్ మీటింగ్ ద్వారా దేవుని వాక్యాలు వింటూనే ఉన్నారు. వినటం గొప్ప విషయం కాదండి. దేవుని వాక్యం చెప్తుందంటే రోమీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం పదమూడవ వాక్యంలో, ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతివంతులు కారు గాని వాక్య ప్రకారంగా ప్రవర్తించు వారే దేవుని దృష్టికి నీతిమంతులుగా పిలువబడతారు అనే మాట రాయబడింది. కావున విన్న వాక్యం అనుసరించకపోవటం వలన నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావు. ప్రార్థించాలి అని వింటున్నావు, ప్రార్థన చేయకపోవటం నిన్ను నువ్వు మోసపరుచుకోవటమే. దేవుని కొరకు బ్రతకాలి అని వింటూ ఉన్నావు, కానీ బ్రతకకపోవటం నిన్ను నీవు మోసపరుచుకోవటమే. అలాగనే దేవుని కొరకు నిష్ట కలిగి సువార్త పరిచర్యలు ముందుకు రావాలి అని వింటూ ఉన్నావు, అయినా నువ్వు చేయటం లేదంటే నీకు నీవే మోసపరుచుకుంటున్నావు. దేవుని కొరకు ఏదో ఒక పని చేయాలి అని నువ్వు వింటూ ఉన్నావు, చేయకపోవటము నీకు నీవే మోసపరుచుకోవటమే అవుతుంది. అలాగునని దేవుని చిత్తం తెలిసి ఆ ప్రకారంగా ప్రవర్తించాలి, జీవించాలి అని వింటూ ఉన్నావు, అలా చేయకపోవటం కూడా నీకు నీవే మోసపరుచుకోవటమే అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రియులారా, దేవుని వాక్యానుసారంగా ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవ స్త్రీ, క్రైస్తవ పురుషుడు, దేవుని సేవ చేస్తున్నాననేటువంటి సువార్తికుడు, సంఘ సేవకుడు ఎవరైనా సరే యేసుక్రీస్తు పేరట జీవిస్తూ ఉన్నాను అనేటువంటి ప్రతి వ్యక్తి విన్నాక చేయకపోవటమే నీకు నీవే మోసపరుచుకోవటం అవుతూ ఉన్నది. కావున దేవుని వాక్యంలో యాకోబు పత్రిక ఒకటి ఇరవై మూడులో చూస్తే, ఎవడైనాను వాక్యమును వినువారై ఉండి దాని ప్రకం ప్రకారంగా ప్రవర్తించని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొనుచు చూచుకుని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకుని అవతలికి పోయి తానెట్టివాడు వెంటనే మర్చిపోవును కదా అని అంటూ ఉన్నాడు. కాబట్టి మన దేవుని వాక్యానుసారంగా విన్న తర్వాత ప్రవర్తించకపోతే, విన్న తర్వాత అనుసరించకపోతే మనలను మనమే మోసపరుచుకుంటాం. విన్నప్పుడే అద్దం చూసిన వెంటనే మన ముఖం మనకు జ్ఞాపకం ఉంటుంది. ముఖానికి రంగు రాసిందా, మూతికి రంగు రాసిందా, ముఖానికి పౌడర్ అంటిందా, ముఖానికి క్రీమ్ రాసామా, లేకపోతే బొట్టు పెట్టుకున్నామా, లేదా ఐబ్రోస్ పెట్టుకున్నామా, లేదా జుట్టు బాగుందా, ఇలాంటి ఆలోచనలతో మనం ఉంటూ ఉంటాం. కానీ నిజంగా చెప్పాలి అంటే ఆ వ్యక్తి వాక్యానుసారంగా జీవించకుండా ఉండేటువంటి వ్యక్తిగా ఉంటాడు. అటువంటి వాడే తనను తాను మోసపరుచుకోవటం అనేటువంటి మాట దేవుని యొక్క వాక్యంలో చెప్పబడుతూ ఉన్నది. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీరు ఆలోచించాలి. మరొక మాట చూసినట్లయితే తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వాక్యం, ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు అని పౌలు గారు అంటున్నారు. అంటే మిమ్మల్ని మోసపరిచే విధంగా మేము బోధించటం లేదు, మిమ్మలను కపటముగా ప్రవర్తించినట్లుగా బోధించటం లేదు. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మేము యథార్థముగా బోధ చేస్తా ఉన్నాము. కాబట్టి మీరు కూడా యథార్థముగా దేవుని మాటలు వినాలి, యథార్థముగా దేవుని వాక్యాన్ని అనుసరించాలి అనే మాట దేవుడు చెబుతూ ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వాక్యం, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధరణ వలన మోసపరచు ఆత్మలయందు దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. జాగ్రత్త వినాలి మీరు. ఏం జరుగుద్దండి అంత్య దినములలో లేక కడవరి దినములలో కొద్దిమంది వేషధరణ వలన మోసపరచు ఆత్మలయందు విశ్వాసముంచి, లేకపోతే బోధలయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులైపోతారు. తమ్మును తామే మోసపరుచుకుంటారు. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధ చేసినప్పుడు ఈరోజు అనేక మంది యథార్థమైన బోధ వైపు తిప్పబడక కల్పన కథల వైపు, తమకు అనుకూలమైన బోధ వైపు తిప్పబడేటువంటి కాలము వచ్చేసింది. అటువంటి వారే తిమోతి పత్రిక మొదటి తిమోతి నాలుగు మూడులో చెప్పబడిన రీతిగా అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై ఉన్నారంట. వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారుగా ఉంటూ ఎన్నిసార్లు హెచ్చరిక విన్నా వినకుండా, ఆచరించకుండా, బ్రతకకుండా వారికి వారే మోసపరుచుకుంటూ జీవించేటువంటి వారు ఉన్నారు ప్రియులారా. కాబట్టి ఈ మాట వింటుండగా నీలో ఒక మంట, ఆధ్యాత్మిక మంట రావాలి. నిజమే, నన్ను నేను ఎందుకు మోసపరుచుకోవాలి? ప్రతి నిత్యం దైవ భక్తి కలిగి ఉండాలి. ప్రతిరోజు తెల్లవారుగానే నీవు ఎన్నెన్నో కాలకృత్య పనులు చేసుకుంటూ నీ వృత్తిలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ డ్యూటీలో నువ్వు వెళ్ళిపోతున్నావు కదా. అదేవిధంగా దేవుని వాక్యానుసారంగా ఉదయం లేవగానే ప్రార్థిస్తున్నావా, బైబిల్ చదువుతున్నావా, ఆరాధిస్తున్నావా, పాట పాడుతున్నావా, ప్రభువుకు స్తుతిస్తూ ఉన్నావా, లేక దేవుని సేవలో ఏదైనా నీదైనా వంతు చేయగలుగుతున్నావో లేదో నీకు నువ్వు పరిశీలన చేసుకోవలసిందిగా ఈ ఉదయకాల సమయంలో మనం చేయవలసిన ప్రతి పనిని, రాత్రికాలం వరకు చేయవలసిన ప్రతి పనిని మనం ఆలోచన చేస్తూ అలా ముందుకు వెళ్ళగలిగితే మన జీవితం ఎంత ధన్యమవుతుందో. మనల్ని మనం మోసపరుచుకోనకుండా, మనల్ని మనం సమర్థించుకున్నట్టుగా, మనల్ని మనం నిలబెట్టుకున్నట్టుగా ఉంటుంది. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడు పదమూడులో చూస్తే, అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తమ్మును తాము మోసపోవచ్చు, అంతకంతకు చెడిపోదురు. చూసారండి, తమ్మును తాము మోసపరుచుకుంటున్నారు అనే వాక్యం కూడా చెప్పబడుతుంది.
ఎవరు వీరు? దుర్జనులు. దేవుని వాక్యానుసారంగా జీవించలేని వారు దుర్జనులు. వీరు తమ్మును తాము మోసపరుచుకుంటూ ఇతరులను కూడా మోసం చేస్తారు. కాబట్టి ప్రియ సహోదరుడు సహోదరి, ఈ వాక్యం విన్న ప్రకారంగా నువ్వు ప్రవర్తించాలి. నీకు నీవే మోసపరచుకొనకుండా జీవించాలి అంటే వాక్య ప్రకారంగా ప్రవర్తించు. ఈరోజు ప్రభు దినం కాబట్టి ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి దేవుని పాదాల చెంతకు నువ్వు వెళ్ళాలి. దేవుని మాట వినాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. ఎప్పుడైతే ఆ విధంగా నువ్వు చేస్తూ ఉన్నావో నీకు నువ్వు సమర్థించుకుంటున్నావు, నీకు నీవే బలపరుచుకుంటున్నావు, నీకు నీవే నిలబెట్టుకుంటున్నావు. అలాగూ చేయని పక్షమున నీకు నీవే మోసపరచుకుంటూ దయ్యాల బోధల యందు విశ్వాసం ఉంచి విశ్వాస భ్రష్టుడవై పాతాళానికి వెళ్ళిపోతావు. కాబట్టి ప్రియ మిత్రమా, ఈ యొక్క చిన్న హెచ్చరిక ద్వారా నీ జీవితాన్ని కట్టుకొని బ్రతుకుని దిద్దుకొని దేవుని పాదాల చెంత నిలబడాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మరి ఎందుకు ఆలస్యం? దేవుని పాదాల చెంతకు వెళ్ళు. నీకు నువ్వు మోసపరచుకోకు, నీకు నువ్వు సమర్థించుకొని ఆధ్యాత్మికంగా బలపడి ప్రభు రాకడ కోసం సిద్ధపడి అనేకులను సిద్ధపరిచి ప్రభు రాకడలో కొనిపోబడాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. మరొక అంశంతో వచ్చేంత వరకు దేవుని కాపుదల మీ మీద మెండుగా ఉండును గాక. మరి ఎందుకు ఆలస్యం? ఈ వర్తమానం నీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, ఖచ్చితంగా ఒక కామెంట్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్, ఖచ్చితంగా షేర్ చేస్తామని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. Praise the Lord.